Hi, myself Ansari from Mission Walk, Kukatpally branch. Today we are with uh, Mister Hari and uh, we are going to know about his problem, how he approached the Mission Walk and what is the process happening అనేది ఆయన వివరాలను తెలుసుకుందామండి. హాయ్ హరి గారు, నమస్తే అండి.
హాయ్ అండి. నమస్తే అండి.
Please welcome to Mission Walk awareness videos.
Thank you.
So ఎలా వచ్చారు, ఏం జరిగింది, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏ ఊరు, కొన్ని వివరాలు చెప్తారు సార్.
నా పేరు హరి అండి.
ఓకే
ఆ, మాది కాకినాడ, ఆ, ఈస్ట్ గోదావరి.
ఓకే ఓకే
ఆ, యాక్చువల్గా నాకు జనవరి సంక్రాంతికి సెలవులకి మా ఊరు వచ్చినప్పుడు నాకు అప్రాక్సిమేట్గా అంటే ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున నాకు స్ట్రోక్ వచ్చింది.
ఓకే
ఆ తర్వాత హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, ఒక ట్వంటీ డేస్ ఐసీయూలో ఉండడం జరిగింది. అప్పటి వరకు బిఫోర్ ఏమైందంటే నా లైఫ్ అంతా నార్మల్గా, ప్రొఫెషనల్గా, అలాగే నేను మంచి రిప్యూటెడ్ ఎంఎన్సీలో కూడా జాబ్ చేస్తున్నా, ten ten plus years experience.
great.
But everything looking so much bright. But once January end came, my life total collapse. Almost నాకు స్ట్రోక్ వచ్చింది, బ్లీడింగ్ అయింది బ్రెయిన్లో. ఒక ట్వంటీ డేస్ ఐసీయూలో ఉన్నా. సో అప్పుడు ఏం జరిగిందో నాకు తెలియదు. లేచేటప్పటికి నాకు లెఫ్ట్ సైడ్ అంతా లెగ్ పెరలైసిస్ అయిపోయింది.
ఓకే
ఓకే, అప్పుడు స్టార్టింగ్లో డాక్టర్స్ కూడా చెప్పారు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారు. But anyway God grace everything look fine. But once hospital నుంచి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్ చాలామంది ఫిజియోథెరపీ, సో వాళ్ళు సజెస్ట్ చేశారు, నీకు రికవరీ అవ్వాలంటే only solution is physiotherapy. So అప్పుడే నేను గట్టిగా డిసైడ్ అయిపోయా, ఒకవేళ నేను నార్మల్ అవ్వాలంటే నేను కంపల్సరీగా ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేసుకోవాలి.
అవును
స్టార్టింగ్లో నేను కొంతమంది ఫ్రెండ్స్ సజెషన్ చేస్తే ఫిజియోథెరపీ చేయించుకున్నాను. బట్ చాలా కాస్ట్లీ, మీకు తెలిసిందే కాదు.
అవును
స్టార్టింగ్లో ఒక వన్ మంత్ రిహాబిలేషన్లో ఉన్నాను, ఒక లెవెల్ వరకు వచ్చింది. తర్వాత ఇంకా నేను నా లైఫ్ నార్మల్ లైఫ్ స్టార్ట్ చేయాలంటే ఇంకా ఎక్కువ ఫిజియోథెరపీ చేయాలా. సో అక్కడ నాకు వైజాగ్ ఆ సరౌండింగ్ ఏరియాలో తీసుకున్నా కాబట్టి నేను సాటిస్ఫాక్షన్ లేదు.
అవును
నార్మల్ లైఫ్కి రావాలంటే అంత సాటిస్ఫైడ్గా నేను ఫిజియోథెరపీ ఏదో చేస్తున్నానంటే చేస్తున్నాను కానీ అవ్వలేదు, నార్మల్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అవ్వలేదు.
అవును
సో అప్పుడు చాలా ఇంటర్నెట్లో ఎన్ని చూసా, ఇవన్నీ చూసినప్పుడు మిషన్ వాక్ నేను ఇన్స్టాగ్రామ్లో చూసా. ఆ తర్వాత దాని గురించి అలా రీసెర్చ్ చేసి one day fine day I call to Ravi.
Okay
I asked him ఏముంటుంది అసలు, ఏం చేస్తారు. అండ్ ఆయనతో మాట్లాడిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే I will normal లైఫ్కి రావడానికి ఛాన్స్ ఉన్నదని చెప్పి సెప్టెంబర్ మంత్లో నేను హైదరాబాద్ వచ్చి మిషన్ వాక్ జాయిన్ అయ్యా.
ఓకే ఓకే
నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఓన్లీ మిషన్ వాక్ వచ్చా, నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. మిషన్ వాక్ వచ్చిన తర్వాత ఆకాశాన్ని కలవడం జరిగింది, వాళ్ళు అసెస్మెంట్ తీసుకోవడం జరిగింది. అన్న తీసుకున్న తర్వాత లాస్ట్ వన్ మంత్ నా డెవలప్మెంట్ నాకే చూస్తుంటే నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, మళ్ళీ నేను త్వరగా నా నార్మల్ లైఫ్కి వెళ్ళగలను.
చాలా ప్రాబ్లమ్స్ ఉండే వాకింగ్లో కానీ, గేట్ వే ఇంప్రూవ్మెంట్ కానీ, స్ట్రెంథనింగ్ చేయడం కానీ, ఆకర్ష్ సారు అలాగే స్పెసిఫిక్గా నా పర్సనల్ ఫిజియోథెరపీ తమిళ్ కూడా చాలా హెల్ప్ చేశాడు.
ఓకే.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే వీళ్ళ సపోర్టే చాలా ఇంపార్టెంట్. స్పెసిఫిక్గా వేరే ఫిజియోథెరపీకి మిషన్ వాక్కి చేంజెస్ ఏంటంటే, వీళ్ళ ప్రతిదీ నీకు ఇష్యూ ఏదున్నదో చూసి దాన్ని స్పెసిఫిక్ ఆ ఇష్యూ మీద ఎక్కువ ఫిజియోథెరపీ చేయించడం కానీ, వాటి మీద ఎక్సర్సైజ్లు చేయించడం కానీ, మోటివేషన్ కానీ, ఇది కానీ చాలా బాగా చేస్తారు.
ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి మిషన్ వాక్ వచ్చానని చెప్పారు కదా సార్, ఆ వీడియోస్ చూసినప్పుడు మీకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా రియాలిటీలో మీకు ఎంతవరకు అనిపిస్తుంది?
స్పెసిఫిక్గా నేను చాలా ఫిజియోథెరపీ రిలేటెడ్ చాలా వీడియోలు చూస్తూ ఉన్నాను. కాబట్టి మిషన్ వాక్ నేను యూజువల్గా ఎక్కువ సార్లు చూసా. తర్వాత కూడా నాకు డౌట్ ఉండేది.
ఉమ్.
సో నేను వన్స్ రవి గారికి కాల్ చేసినప్పుడు ఆయన్ని నాకున్న డౌట్స్ అన్ని అడగడం జరిగింది. ఆయన చెప్పడం జరిగింది.
ఉమ్.
ఎంత చెప్పినా కానీ మనకి డైరెక్ట్ వచ్చి చూసే వరకు మనకు తెలియదు.
అవును.
సో నేను అప్పుడు డైరెక్ట్ హైదరాబాద్ వచ్చి మిషన్ వాక్ జాయిన్ అయిన తర్వాత ఒక వన్ సెషన్ తీసుకున్న తర్వాత నాకు కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అయింది. ఓకే, ఇక్కడ ఉన్న సెటప్ కానీ ఇది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా మీరు చూడరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఉన్న సెటప్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ అన్నీ కూడా కూడా చాలా బాగున్నాయి.
ఎక్విప్మెంట్స్. ఉమ్.
సో నాకు ఇది చూసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగి నేను ఇక్కడే జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చే ముందు నేను నడిచేవాడిని, నా యాక్టివిటీస్ చేసుకునేవాడిని. బట్ నార్మల్ లైఫ్కి నా ఆఫీస్ వర్క్ చేయగలిగే అంత సామర్థ్యం లేకపోయేది.
ఉమ్.
ఏదో నడుస్తున్నానంటే నడుస్తున్నాను, చేసుకుంటున్నానంటే చేసుకున్నట్టు ఉండేది. కానీ బట్ నా కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లేదు.
అవును.
బట్ వన్స్ ఇక్కడికి జాయిన్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ వీళ్ళు చేసే physiotherapy, the way of treating patients also, it's improved my confidence level.
Okay, good.
Right now I'm really say that this Mission Walk help me to regain my hundred percent confidence level. Almost ninety nine percent నాది ఇంప్రూవ్మెంట్ అయింది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కోసం ఇంకో వన్ మంత్ ట్రీట్మెంట్ తీసుకుని కంటిన్యూ చేయాలా.
కంటిన్యూ చేసి
అంటే చాలా మంది ఏమంటారంటే నడుస్తున్నాం కదా స్టాప్ చేసేయడం అలాగా చేస్తారు. అలా చేయకూడదు. మనం మన ట్రీట్మెంట్ అయిపోయినా కానీ ఎక్స్ట్రా మన ఎఫర్ట్ పెట్టుకుని కొంతకాలం ఫిజియోథెరపీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఫ్యూచర్లో మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది రికవరీ అవ్వడానికి ఛాన్సెస్ బాగుంటాయి.
స్టామినా. అవును.
అలాగే మన ఎఫర్ట్ ఉండాలి. ఏదో ఫిజియోథెరపీ వన్ మంత్ చేసామంటే అది కాదు, ఇది ఏంటంటే లాంగ్ రన్ ప్రాసెస్.
ఉమ్.
మన ఈవెన్ ఇది వీళ్ళు టూ మంత్స్ చెప్తారు, టూ మంత్స్ నువ్వు చేసేస్తావు, నీకు ట్రీట్మెంట్ అయిపోతుంది.
అవును.
తర్వాత కూడా మనం కంటిన్యూస్ చేయాలి కొంతకాలం.
ఓకే.
ఆ తర్వాత మనం సెల్ఫ్ కేర్ తీసుకోవడం మీద ఇదంతా ఆధారపడి ఉన్నది.
సో మీరు చాలా యంగ్, ఎనర్జెటిక్, హ్యాండ్సమ్గా ఉన్నారు. మీ బ్రైట్ ఫ్యూచర్కి ఇది చాలా ఉపయోగపడుతుంది.
Thanks. Yeah.
అయితే ఇంకా యంగ్ జనరేషన్స్కి మీరు ఏం చెప్పబోతున్నారు?
ఏజ్తో సంబంధం లేదు. ప్రజెంట్ కాలంలో ఇన్ని ఫిజియోథెరపీల్లో తిరిగాను కదా, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఓకే ఏదో ఇష్యూ లేకపోతే హెల్త్ ఇష్యూ అనేది ఈ ఏజ్ ఉన్న వాళ్ళకి వస్తుంది, ఈ ఏజ్ ఉన్న వాళ్ళకి రాదు అన్నది లేదు.
ఉమ్. ఉమ్.
ఈ ఇష్యూలు అనేవి ఎవరికైనా రావచ్చు. So definitely I will recommend Mission Walk hundred percent. Anybody, anyone having issue, definitely I recommend hundred percent them come here, see, just see, you will get solution for your issues and problems.
Okay.
That's one I can say hundred percent. ఇంత పెద్ద సెటప్ నేనైతే ఆంధ్రప్రదేశ్లో నేను ఎక్కడ చూడలేదు. ఈవెన్ నేను బెంగళూరు, చెన్నై ఇవన్నీ ప్లేస్లు తిరిగాను. బట్ ఆ సెటప్ కాదు, దాంతోపాటు the way వాళ్ళు ట్రీట్ చేసేది పేషెంట్లకు కానీ, వాళ్ళ బ్రాంచ్లు పెంచడం కానీ మీరు చూడొచ్చు.
బ్రాంచ్లు పెంచడం
ఇప్పుడు ఇది హైదరాబాద్ అనే కాదు, పూణేలో ఉన్నది, బెంగళూరు ఉన్నది, ఢిల్లీ ఉన్నది, చాలా స్టేట్స్లో ఆల్రెడీ విస్తరించి ఉన్నది.
చాలా గర్వకారణం.
చాలా గర్వకారణం. ఈ ఇంత పెద్ద సెటప్ ఎస్టాబ్లిష్ చేయడం అనేది నార్మల్ విషయం అయితే కాదు.
అవును.
అంటే ఫిజియోథెరపీ అంటే ఏదో చిన్న సెంటర్ పెట్టి ఒకరితో చేయించడం కాకుండా ఇంతమంది ఫిజియోథెరపీ డాక్టర్లు పెట్టి ప్రాపర్ వేలో ప్రొఫెషనల్గా ఇంతలా చేయడం అనేది చాలా గ్రేట్.
ఒక సమస్య వచ్చిన తర్వాత ఈ మిషన్ వాక్ కానీ ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటర్కి అప్రోచ్ అవ్వడానికి ఎంత క్విక్గా డెసిషన్ తీసుకుంటే మంచిదండి?
ఈ ఇష్యూ వచ్చిన తర్వాత మనం చాలా మంది ఏంటంటే ట్రీట్మెంట్ హాస్పిటల్కి వెళ్తారు, వెళ్ళిన తర్వాత గ్యాప్ తీసుకుంటారు.
ఉమ్.
ఆ గ్యాప్ తీసుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదు.
ఉమ్.
మనం వన్స్ మనం హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయిన తర్వాత వన్స్ మనం డిశ్చార్జ్ అయిన ఇమీడియట్గా మనం ఈ ఫిజియోథెరపీ చేయించుకుంటే చాలా మంచిది. కానీ కొంతమంది అవకాశం లేదంటే నాలెడ్జ్ లేకపోవడమో లేదా సరైన గైడెన్స్ లేకపోవడం కొంచెం లేట్ అవుతుంది.
అవును.
కానీ అలానే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
లేట్ అయినా కానీ కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేసి, కానీ ఏ టైంలో అయినా మన ఫిజియోథెరపీ సెంటర్కి వస్తే వాళ్ళ అసెస్మెంట్ తీసుకుని మన కండిషన్స్, మన బాడీ యొక్క స్ట్రక్చర్ని బేస్ చేసుకుని వాళ్ళు ఎలా ట్రీట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ షెడ్యూల్ క్రియేట్ చేయడం కానీ దాని ప్రకారం నిరుత్సాహపడడం, ప్రతి దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది.
ఉమ్. అవును.
దానికి తగ్గట్టు మనం హార్డ్ వర్క్, ఏదో ఫిజియోథెరపీ అంటే మనం వాళ్ళు చేసేస్తే మనకు వచ్చేది, మనం హార్డ్ వర్క్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే చాలా లాట్ ఆఫ్ పెయిన్ ఉంటుంది, ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క రకమైన పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ ఎప్పుడైతే ఓవర్కమ్ చేశారో మనం లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం.
I wish you all the best for your future prospect.
Thanks అండి, thanks అండి, thanks for thanks for Mission Walk also.
Thank you for your time, Hari గారు. Thank you.
Thank you.